హలో అండి, welcome to my channel. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం ఉగాది రోజు తప్పకుండా చేసుకోవాల్సిన నేతి బొబ్బట్లు, అదే అండి భక్షాలు అంటారు కదా, వీటిని ఇంట్లోనే స్వీట్ షాప్లో దొరికే టేస్ట్తో ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ బొబ్బట్లు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపప్పును వేసి దానిని నీటితో శుభ్రంగా కడిగి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి అరగంట వరకు నానబెట్టాలి. ఇలా శనగపప్పును నానబెట్టడం వల్ల ఇది త్వరగా కుక్ అవుతుంది. తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. ఆ తరువాత ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా మరియు స్టిక్కీగా ఉండేటట్టు కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే చాలు. ఇలా పిండి కలుపుకున్న తర్వాత దాని మీద కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట వరకు పిండిని నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం దీనికి కావలసిన స్టఫింగ్ని తయారు చేసుకుందాం. అందుకోసం మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును ఒక బౌల్లోకి తీసుకొని అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత శనగపప్పు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీకు కుక్కర్ ఉంటే కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. ఇలా శనగపప్పు మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసి దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పున్నర వరకు బెల్లంని వేశాను. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మరీ పలచగా ఉన్నట్లు మీకు అనిపిస్తే ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. ఇందువల్ల ఇవి ఉండ్రాళ్ళు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారినాక ఇలా ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ప్రెస్ చేస్తూ మధ్యలో మన ఉండ్రాళ్ళు చేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసి ఇలా అన్ని వైపులా కవర్ చేసుకోవాలి. ఇలా బెల్లం మరియు శనగపప్పు మిశ్రమాన్ని మొత్తం స్టఫింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మరలా ఒక ఉండ్రంలాగా చేసుకొని దీనిని చిన్నగా ప్రెస్ చేసుకుంటూ పల్చగా చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకునేటప్పుడు ఆయిల్ రాసుకుంటూ ప్రెస్ చేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కవర్ మొత్తాన్ని ఇలా బొర్లించి చిన్నగా కవర్ తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం నెయ్యి తీసుకుంటూ ఇలా చుట్టూ అప్లై చేసుకుంటూ రెండు వైపులా ఈ బొబ్బట్లను కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన నేతి బొబ్బట్లు రెడీ. ఈ ఉగాది రోజు మీరు కూడా ఈ నేతి బొబ్బట్లు తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. అదేవిధంగా ఈ ఉగాది రోజు చేసుకోవాల్సిన ఉగాది పచ్చడి రెసిపీని కూడా చూసేద్దాం. దీనికోసం ముందుగా కొత్త చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని అందులో వాటర్ వేసుకొని పావు గంట వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని అందులో ఉన్న పిప్పిని మొత్తం వేరు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల కలయిక, అంటే ఆరు రుచులు. ఇందులో మనం ముందుగా పులుపు కోసం ఈ చింతపండుని యూస్ చేసుకుంటున్నాం. ఇలా చింతపండు రసాన్ని అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో తీయదనం కోసం ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుందాం. ఈ సీజన్లో మామిడికాయలు కొత్తగా వస్తాయి కాబట్టి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మరియు కారం కోసం మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా చేదు కోసం వేప పువ్వును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఉగాది పచ్చడిలోని ఈ ఆరు రుచులు అంటే తీపి, ఉప్పు, కారం, పులుపు మరియు తీయదనం మన జీవితంలోని ఆనందం, విచారం, ఆశ్చర్యం, భయం, కోపం, బాధ ఇలాంటివి సూచిస్తాయి. సో మీరు కూడా ఈ ఉగాది పచ్చడిని ఉగాది రోజున చేసుకొని తిని ఆస్వాదించండి. Thank you for watching. Please subscribe to my channel.